ఈ రోజు మన వంటగది అయితే ఇదేనండి. చూడండి, మొత్తం సెటప్ అయితే ఇదనమాట. అది అయ్యింది మొత్తానికి. ఇప్పుడు మొత్తం అడుగు నుంచి మసాలా ముక్కలకు పట్టేలా బాగా కలపాలండి. పులుసు అయితే కొత్త కొత్తలాడుతుంది. బుడు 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 మళ్ళీ బుడగలు వచ్చి భలే సౌండ్ వస్తుంది చూడండి అసలు.
అయిపోయింది.
బాబ్బా అదే చెప్తున్నా అయిపోయిందని.
అయిపోయిందమ్మా, దించేద్దాం.
దించేద్దామా? హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. బాపట్ల ఫిష్ మార్కెట్లో బొచ్చి చేప తెచ్చాం ఈరోజు. ఎప్పట్లా కాకుండా, అంటే ఇప్పుడు దాకా మన ఛానల్లో మీరు చూసింది పావని స్టైల్ చూసారు, అత్తయ్య గారి స్టైల్ చూసారు, నాన్నమ్మ గారి స్టైల్లో చేపల పులుసు చేశారు. ఫస్ట్ టైం మా అమ్మగారు ఎలా చేస్తారో ఆవిడ స్టైల్లో చేపల పులుసు అయితే చేద్దాం, చూద్దాం, కుమ్మేద్దాం, సరేనా? అలాగే పావని మంచి ఫిష్ ఫ్రై కూడా చేస్తుంది. అది దీంతో కాదు వేరే దాంతో, అది కూడా చూద్దాం. ఇదిగోండి, ఇక్కడ ఆల్రెడీ పావని చేసే ఫిష్ ఫ్రైకి ముక్కలు కొట్టించేసాం ఆల్రెడీ. ఇది ఒక్కటే క్లీనింగ్ అయితే చేయలేదన్నమాట, పెద్ద చేప కాబట్టి. ఇదిగోండి, కంగ్రాచులేషన్స్, హ్యాపీ చేప డే. ఇదేమో పావని ఫ్రై ముక్కలకి అనమాట. తలకాయ ఇది, ఇది చిన్న చేప, ఇదేమో రాగండి చేప, కేజీ చేప. మనం ఇప్పుడు చేసేదేమో 2 కేజీల చేప అనమాట. ఇప్పుడు దీన్ని చేసుకోవాలి, పొయ్యి వెలిగించాలి, వంట చేసుకోవాలి, తినాలి. ఎంత టైం పడుద్ది ఏంటో. కటింగ్ సెక్షన్ అంతా అత్తయ్య గారు తీసుకున్నారు, వండే సెక్షన్ అంతా అమ్మ తీసుకుంది. పావని ఏమో ఫ్రై సెక్షన్ అనమాట. అది సంగతి ఇవాళ చూద్దామండి. కటింగ్ అయిపోయిన తర్వాత నీట్గా శుభ్రం చేసుకొని ఇంకైతే పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. చేపనైతే మనం స్కిన్లెస్ చేస్తున్నామండి. చూడండి, నీట్గా అత్తయ్య గారు మొత్తం పైన స్కిన్ అంతా తీసేస్తున్నారు అనమాట. తలకాయ తలకాయలు ఉంచుదామా లేదంటే తలకాయ ఇలాగే ఉండాలండి ఎప్పుడైనా మన ఇంట్లో చేపల పులుసు చేసామంటే.
తలకాయ తలకాయలానే ఉంచుతా.
ఇది పావని తలకాయ కదా, అదే పావని ఫ్రై చేసే తలకాయ కదా, దీన్ని కూడా పులుసులు వేసేస్తారంట.
మళ్ళీ తలకాయ.
ఇది అయితే 2 తలకాయలు ఇవాళ. నేనైతే తలకాయ తినలేండి, మనకు మెత్తగా పొట్ట ముక్క ఉండాలి. జాగ్రత్త జాగ్రత్త. ఇదైతే నీట్గా ఇలా శుభ్రం చేసేసుకోవాలండి. కత్తిపీట కొంచెం పదును లేనట్టుంది కదా, లైట్గా పాత కత్తిపీట అండి ఇది, సరిగ్గా తెగట్లా ఇంకా, బట్ తప్పదు కదా మనకి ఇంకా. అయ్ చాలా దలసరిగా ఉంది ముక్క.
మొక్క గట్టిగా ఉంది.
జనం ఏమి ఉండదు అంటలే, మామూలు పోతు చేప అంట. అది అయ్యింది మొత్తానికి. పెద్ద అయిపోతే ఏమో చాలా అవుతుంది ముక్క. దాన్ని 2 చేద్దామా? ఇది మరీ పెద్ద అయిపోద్ది లేకపోతే.
రెండు చేద్దామా?
కానీ
ఇలా కోసేద్దామా?
అంటే మరి చూడండి ఎన్నో ముక్కలు అవ్వవుగా.
అంతేగా, ఇలా కోద్దాం.
బాగా పెద్ద ఉంది కదా, ఫ్రైకి బాగుంటుంది ఇదైతే.
అవును,
చాలా పెద్ద ఉంది అసలు ముక్క పట్టు.
ఇలా కోద్దాం.
అది ఓకే. బాబా జాగ్రత్త జాగ్రత్త.
అసలు ఎంత పట్టుకుంటే భలే ఉంది కదా చూస్తా కూడా.
గట్టిగా బాగుంది అసలు చేప, ముదురు చేప అది.
అరచేయి అంత వచ్చింది మొక్క. బా అది ఆ తోక పావుని తోక అది సరిపోద్దిలే దానికి. ఈ రోజు మన వంటగది అయితే ఇదేనండి. చూడండి మొత్తం సెటప్ అయితే ఇదనమాట. పొయ్యి, అక్కడ పావని, ఇక్కడ అమ్మ, ఇదంతా మన వంటకు కావాల్సిన సెటప్. ఎలా ఉంది చెప్పండి? ఇలా డిజైన్ చేసింది పావని మొత్తం. ఇదంతా పావని సెటప్పే. ఇదిగోండి ఇక్కడ ఈ పుల్ల కట్టింది, ఇలా చేసింది అనమాట మొత్తానికి. సరే ఇంకా వంట అయితే చేసేసుకుందాం. Thank you Pavani. మీకు డౌట్ వచ్చిందండి, ఇందాక నేను వేరే టీ షర్ట్తో ఉన్నా, ఇప్పుడేమో షర్ట్తో ఉన్నా. ఎందుకు అనుకుంటున్నారా? నిన్న ఎంత చల్లగా ఉందో ఇవాళ అంత మడతెట్టేస్తుంది అనమాట. దూల తీరిపోతుంది ఎండ. నిన్న చల్లగా ఉందని చేప తెస్తాం యాక్చువల్గా. అయితే శుభ్రంగా మంచి చల్లగాలి చేసుకుని శుభ్రంగా వీడియో చేద్దాం అనుకున్నాం. బట్ నిన్న కుదరలేదని ఇంక ఇప్పుడు చేస్తున్నాం. సర్లేండి, ఏదోటి మంచి చేపల పులుసు అయితే చేసుకుందాం. మరి చేప ముక్కలు అయితే నీట్గా శుభ్రంగా అయిపోయింది చూడండి. ఇప్పుడు దీన్ని మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. ఏమేస్తారో చూద్దాం. అసలు ఫస్ట్ కొంచెం పసుపు వేసుకుందాం అండి. అలాగే ఉప్పు, అలాగే కొంచెం కారం, అలాగే ఒక చెంచా నూనె కూడా వేసుకుందామండి. మన సన్ఫ్లవర్ కానీ మంచి నూనె వాడితే మంచి నూనె ఏదైతే అది. ఇలా కలిపేసుకోవాలంటండి. నీట్గా కలిపేసుకొని శుభ్రంగా మొత్తం ముక్కలన్నీ కలిసేలాగా మ్యారినేట్ చేసి కాసేపు అంటే పక్కన పెట్టేసుకోండి. తర్వాత పొయ్యి మీద ప్రాసెస్ ఏంటో చూద్దాం. చేప మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసాం కదండి. ఇప్పుడు దీంట్లోకి మసాలాలు కావాలంట. ఆ మసాలాలు ఏంటో ఒకసారి అడిగి తెలుసుకుందాం. అమ్మా ఏమేం కావాలి?
ఉల్లిపాయ అమ్మా, ఉల్లిపాయ, కొత్తిమీర, ఉల్లిపాయ పేస్ట్, కొత్తిమీర, ఇదే మసాలా.
ఉల్లిపాయ పేస్ట్ ఇది. ఏం మసాలా?
గసగసాలు, యాలక్కాయ, లవంగ, చెక్క, అంతే.
అంతేనా? ఆ పేస్ట్, ఉల్లిపాయ కొత్తిమీర పేస్ట్,
ఇగో టమాటా పేస్ట్, కొంచెం ధనియాలు,
కొంచెం ధనియాలు కూడా అంటండి. ఇదేమో టమాటా పేస్ట్, అలాగే ఇంకేముంది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, చింతపండు, కొత్తిమీర, కరివేపాకు, ఇంక మీకు అన్నీ తెలిసిందే. మా చేసేద్దాం వంట పెట్టే మరి. అది దాకా బాగా వేడెక్కిందండి. నూనె వేసేసుకున్నాం. అది కొద్దిగా చేపల పులుసుకి నూనె ఎక్కువే పడుతుంది కదమ్మా. అదేంటి సంగతి. ఒక్కొక్కరిది ఒక్కొక్క సెక్షన్ అండి. పొయ్యి ఏమో పొయ్యి దగ్గర, అక్కడేమో అక్కడ ఒకళ్ళు, మళ్ళీ ఇదిగో ఇక్కడ వంట చేయడానికి ఒకళ్ళు, పొయ్యి వదడానికి ఒకళ్ళు, పక్కన కామెంటరీ చేయడానికి ఒక్కొక్కళ్ళు, <laughs> అందించడానికి, వీడియో తీయడానికి ఇంకొకడు.
అందించడానికి.
అది వేసే మసాలా.
చూడండి, ఉల్లిపాయ పేస్ట్, కొత్తిమీర పేస్ట్ బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు మసాలా వేసేయాలంట. మసాలా వేసి ఇది కూడా పచ్చివాసన పోయేదాకా బాగా వేపేసుకోవాలి, అంతేనా? బాగా వాతావరణం కూడా చల్లబడుతుంది ఈ లోపు.
అబ్బా చల్లగా అయింది.
చల్లగా అయింది. అదే మరి ఇది కూడా బాగా వేపేసుకుందామండి. అయితే మన అదృష్టం ఏంటో కానండి, ఒక్కసారిగా వాతావరణం అయితే చేంజ్ అయింది, చల్లబడింది.
చల్లబడిపోయింది.
వర్షం పడేటట్టు అయితే ఏం లేదులే, కానీ ఎండ అయితే లేదులేండి. ప్రజెంట్ బాగుంది సరదాగా. ఇందాక ఎలాగుంది, ఇప్పుడు ఎలా ఉంది చూడండి. అసలు మసాలా కూడా ఏగిపోతుందండి. ఇప్పుడు లైట్గా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోండి. ఇది కూడా కొంచెం బాగా ఏగనిచ్చేసిన తర్వాత మిగతా ఏం వేసుకోవాలో చూద్దాం ఒకసారి. మంట అయితే మంచిగా వస్తుందిలేండి, త్వర త్వరగా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోద్ది. ఇలా చేస్తే 20 నిమిషాలు అయిపోద్ది నాకు తెలిసి. ఇప్పుడు టమాటా పేస్ట్ కూడా వేసేద్దామండి. ఉత్తి టమాటా గుజ్జు ఒకటే కదా ఇది, ఉత్తి టమాటా పేస్ట్ ఒకటేనండి. మసాలా అంతా బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు కొంచెం పసుపు, అలాగే పులుసుకి సరిపడగా కారం, దీంతో పాటు ఉప్పు కూడా వేసేసుకున్నామండి. ఇప్పుడు నీట్గా మొత్తం అంతా కూడా కారం ఇదంతా వేగేలాగా నీట్గా ఒక్కసారి అలా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు అలా ఉంచుకోండి. తర్వాత ఏం చేయాలో చూద్దాం. ఇదిగోండి, ఇంకైతే చేప ముక్కలు అయితే వేసేసుకుందాం. ఇదిగోండి, ఒక తలకాయ, రెండో తలకాయ ముక్కలు, పావని తోక, పావనిది కాదులేండి ఇది, అది పావనికి ఇష్టమైన తోక.
నా తోక ఆ తలకాయ ఏంటారు, నా తలకాయ అనుకుంది.
అది ముక్కలన్నీ కూడా వేసేస్తున్నాం చూడండి, చక్కగా ఫుల్ మ్యాగ్నేట్ అయిపోయినాయి. ఇప్పుడు మొత్తం అడిగి నుంచి మసాలా ముక్కలకు పట్టేలా బాగా కలపాలండి, అంతే కదా. అది బాబా
కొంచెం నీళ్ళు పోసుకుందామా.
ఇప్పుడు కొద్దిగా నీళ్ళు అంటే వేసుకుందాం అండి లైట్గా. ఓకే, నీళ్ళు వేసాం కదండి. ఒక్కసారి అలా లైట్గా కలుపుతాము, మరీ ఎక్కువ కాదు, జస్ట్ అలా తిరిగేసుకుంటే చాలు లైట్ లైట్గా ముక్కల్ని.
పాని తలకాయ తిరగబడతలేదు.
పావుని తలకే తిరగబడతలేదంట.
నా తలకాయ
మూత పెట్టి ఇప్పుడు నీట్గా కొంచెంసేపు అయితే ఉడికిచ్చేసుకుందామండి ముక్కల్ని లైట్గా. నీట్గా ఉడుకుతున్నాయండి. ఇదిగోండి చూసారా, పొంగు కూడా వచ్చేసింది. గుడు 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 మన ఉడుకుతుంది సారీ. ఇప్పుడే చింతపండు పులుసు వేసేయాలా?
పులుసు వేసుకుందామా.
పులుసు అంటే వేసుకుందామండి. అది చూడండి, మనకు కావాల్సినంత పులుసు చక్కగా వేసేసుకోవడమే. పులుసు వేసిన తర్వాత మంచి కలర్ఫుల్గా కనబడుతుంది చూడండి. ఇప్పుడు ఒకసారి చూసుకుందాం అండి, కలుపుకొని పులుసు సరిపోయిందో లేదో. సరిపోతే ఒకసారి వేసుకుందాం. ఇప్పుడు ఎంతైనా కలపచ్చంట ముక్కల్ని, తర్వాత అస్సలు గరిటె అనేది పెట్టకూడదంట. ఆ విషయం నేను చెప్పక్కర్లేదు, మీకు ఆల్రెడీ తెలుసు. ఒకసారి బాగా ఇలా తిరిగేసుకుందాం ముక్కలన్నీ పులుసు వేసిన తర్వాత. ఉప్పులు ఏమన్నా ఉంటే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలండి. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత కొంచెం ఫ్లేవర్ కోసం కొత్తిమీర, అలాగే దీంట్లో స్పెషల్ ఏదైనా ఉందంటే అది ఇదేనండి, పచ్చిమిరపకాయలు అన్నమాట. ఇప్పుడు వేసిన పచ్చిమిరపకాయలే బాగా ఉడికి మంచి టేస్ట్ అయితే ఉంటాయంట. ఇప్పుడైతే కలిపేసుకొని ఇంకా ఉడకబెట్టుకోవడమే. ఇంకెక్కడా కూడా చేయి పెట్టకుండా ఇలాగే కలుపుకోండి, మీ అందరికీ తెలిసిందే కదా. అబ్బబ్బబ్బబ్బా, ఇలా కలుపుతూ ఉంటేనే తినేయాలనిపిస్తుంది, కాకపోతే ఉడకాలి కదా, లేకపోతే బాగోదు. అది ఇప్పుడు మంచి మంట పెట్టుకొని ఇంకా బాగా ఉడికిచ్చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకున్నాం కదండి. చూడండి, పులుసు అయితే కొత్త కొత్తలాడుతుంది. బుడు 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 మళ్ళీ బుడగలు వచ్చి భలే సౌండ్ వస్తుంది చూడండి. అసలు నాకైతే ఈ సౌండ్ పర్సనల్గా భలే ఇష్టం అండి. ఇప్పుడు ఒకసారి తలకాయ తిరిగేసుకుందామా?
ఒకసారి కలుపుదాం.
ఒకసారి కలుపుదామా? ఓకే, చూడండి నీట్గా కలిపేసుకుంటే బాబ్బబ్బా చూస్తే కూడా మంచి కలర్ఫుల్గా మంచి ఇదిగా ఉంది కదండి. ఉడకడమే లేట్, ఇంకా ఆలస్యం, తినేయడమే. అలాగే తలకాయ ముక్కలు పెద్దగా ఉన్నాయి కదండి, ఒక్కసారి తిరిగేసుకుందాం. ఒక సైడ్ బాగా ఉడికినట్టు కనబడుతుంది మనకి చూడండి చక్కగా. ముక్కలన్నీ అవసరం లేదులే, తలకాయలు పులుసులో ములగవు కాబట్టి రెండు అటు ఇటు తిరిగేసుకుంటే చాలు. అది అబ్బబ్బబ్బా సూపరు. ఇంక మూతెట్టి ఉడికిచ్చేసుకుందాం. ఇంకా పులుసు అయితే ఉడికిపోయిందండి. ఇంకొకసారి ఇలాగా లైట్గా అలా కలిపేసుకుందాం. చూడండి ఎలా ఉందో, మంచి కలర్ఫుల్గా చక్కగా అయితే ఉడికింది అనమాట. మనకు కావాల్సినంత గుప్పుడు కొత్తిమీర ఇలా వేసేసుకుందాం అండి. వేసుకొని మళ్ళీ ఇందాకట్లాగా సేమ్ తిప్పేసుకుంటే సరిపోద్ది అనమాట. గరిటె అయితే ముక్క మటాష్ అవుద్ది అనమాట, అందుకని ఇలా తిప్పుకుంటే సరిపోద్ది.
అయిపోయింది.
బబ్బబ్బబ్బబ్బా, అదే చెప్తున్నా అయిపోయిందని.
అయిపోయిందమ్మా, దించేద్దాం.
దించేద్దామా? ఓకే దించేయి మరి.
ప్లేట్ మీద పెట్టండి అత్త.
జాగ్రత్త.
పెట్టేసాను.
అది చేపల పులుసు రెడీ. చేపల పులుసు అయిపోయింది. ఇంకా చేపల ఫ్రైకి అయితే పావని అయితే ఎంటర్ the dragon అయింది అనమాట పొయ్యి దగ్గరికి. ఇంకా ఫ్రై ఎలా చేస్తుందో సింపుల్ గా చూసేద్దామండి. చేప చూపించింటూ అదిగండి ఎప్పుడు వేసేయ్.
పావని గాడు అయితే ఇంకా ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నాడండి. చేపల పులుసు కూడా రెడీ అయిపోయింది కదా. ఇంకా ఫిష్ ఫ్రై ఇంకా ప్రాసెస్ ఏముందంటే ఇంకా ఫుల్గా మనం మ్యారినేట్ చేసేసుకొని ఇంకా ఎప్పుడు చేసుకోవడమే. మీ అందరూ ప్రత్యేకించి చెప్పేది ఏమో తెలిసిందే కదా. ఇంక అన్నీ అయిపోయిన తర్వాత శుభ్రంగా కూర్చొని భోజనం అయితే చేద్దామండి. ఫుల్ ఆకలేస్తుంది. ఏమంటావు
ఓకే.
చింటి తల్లి? పెట్టేస్తావా?
పెట్టేస్తా హరి.
నీ ఫ్రై అవుతుంది అక్కడ.
ఏదైనా పొట్ట ముక్కైనా చిన్న చాలా పెద్దగానే ఉన్నాయి మొక్కలు.
ఏదో ఒకటి చిన్న ముక్కేరా చాలు. అదేలే. పప్ప ఒక్కసారి తినేయాలనిపిస్తుందిరా.
<laughs> అయ్యో.
అయ్యా మంచి కలర్ఫుల్గానే వచ్చింది. కానీ ఏదో మ్యాజిక్ ఉంటుందండి చేపల పులుసులో, ఏమంటారు? ఆ మ్యాజిక్ ఏంటో మీరే చెప్పాలి. అసలు చేపలు నోట్లో మీకు తెలుస్తుందో లేదో కానీ మొత్తం లాలాజలాలు వచ్చేస్తున్నాయి అన్నమాట. అలా ఉంది పరిస్థితి నా పరిస్థితి. అబ్బా చిండు బాబు చూసావా ఇది ఉందా?
ఓయ్.
బా దుమ్ము లేపిందిరా.
ఈరోజు చేప కూడా భలే ఉంది.
పచ్చిమిర్చి దాన్ని పులుసులో తిన్నాం, రెండు వేడి వేడిగా. అబ్బో ఇది బాగుందిరు.
జాగ్రత్త జాగ్రత్త.
ఇప్పటి వరకు ఒక్కసారి కూడా మనం ఇలా చేయలేదండి.
బొచ్చ చేయలేదనుకుంటా మనం.
బొచ్చు చేపనే కాదు, అసలు ఈ ప్రాసెస్లో అయితే చేయలేదు అండి.
ప్రాసెస్.
మ్యారినేట్ చేసి ఇలా కాదు మనం చేసింది. ఇది ఒక డిఫరెంట్ అనమాట.
ఇది మా అత్తయ్య స్టైల్.
అది సంగతి. ఇంక టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి ఇప్పుడు. కాలిపోతుందిరా, కానీ ఇలాగే తినాలి.
జాగ్రత్త జాగ్రత్త. కానీ చేపల పులుసు మళ్ళీ చల్లాక నెక్స్ట్ డే అది ఇంకొక టేస్ట్ చాలా బాగుంటుంది.
అది వేరు, అంటే అదొక టేస్ట్, ఇదొక టేస్ట్.
అవును అవును,
ఎలా తినాలో అలాగే తినాలి. వేడి వేడిగానే బాగుంటుంది.
బాగుంటది. చల్లారాక ఇంకా బాగుంటది.
ఇంక డిస్టర్బ్ చేయకు.
ఓకే ఓకే, తిను. బాగుందా? సాల్ట్ అది సరిపోయిందా అన్నంలోకి?
అన్నీ సరిపోయినాయి, మామూలుగా లేదు చింటూ. అబ్బబ్బా ఇవాళ కొండ అన్నం లెగాల్సిందే ఎట్టి పరిస్థితులని.
<laughs> ముక్క తిను, ముక్క తిను.
ముక్క తింటాను లేరా. అసలు పులుసు ఎంత బాగుంటుందిరా చేపల పులుసులో. చేప కంటే పులుసు బాగుంటుంది అదేంటి కానీ.
మా హరి చేపల పులుసులు తింటాడు కానీ ముక్క తక్కువ, పులుసు ఎక్కువ తింటాడు.
మొక్క ఏదో ఏ శాస్త్రానికి తిన్నాడు అన్నట్టుగా కొంచెం ఒక ముక్క చిన్న ముక్క తింటాడు తప్ప
అంటే నేను పులుసులో ముక్కను నంచుకుంటా,
అంతే ఇంకా.
పప్పులో వడియాలు నంచుకున్నట్టు అది, అంతేనా?
<chuckles> రెండోసారి ఈవినింగ్ తిన్నా పులుసు వేయించుకుంటాడు తప్ప ముక్క వేయించుకోడు.
ఏంటోరా పులుసు చాలా బాగుంటుందిరా.
ఆ!
అంటే మరి ఏంటో కానీ అసలు పెద్దోళ్ళు ఉత్తునే చెప్పరు, అంతే కదా.
హ్మ్. హ్మ్.
నైట్ అంతా అలా ఉంచి పొద్దున్న తింటే బాగుంటుందని చెప్తారు.
హ్మ్. హ్మ్.
బయట కూడా
కోడి నీకోసం అరుస్తున్నట్టు అరుస్తుంది.
ఫోన్లో దానికి రోజు భోజనం చేసేటప్పుడు ఒకసారి, వంట చేసేటప్పుడు ఒకసారి అలవాటేగా.
కూ అని.
బయట వాతావరణం మళ్ళీ మారింది, ఎండ వచ్చింది మళ్ళీ మారింది.
కొద్దిగా మళ్ళీ మారింది. ఎండొచ్చింది, మళ్ళీ చల్లబడింది, మళ్ళీ ఎండొచ్చింది. ఇప్పుడు మళ్ళీ చల్లబడింది.
బా బ్రహ్మాండం తింటా. నేను ఈ పచ్చిమిరపకాయ తిన్నాను ఇవాళ, ఎందుకో వేసా కాబట్టి తినాలనిపిస్తుంది, చూద్దాం.
తిను, చాలా బాగుంటది, అదే టేస్టీ.
బా రే ఎంత బాగుంది ఏంట్రా?
బాగుంది. ముక్క ఈరోజు ఫిష్ కూడా భలే ఉంది.
కాదురా పచ్చిమిరపకాయ అసలు భలే ఉందే.
ఆ బాగుంటది Hari.
నేను అసలు తిన్న కానీ పక్కన పడేస్తాను.
అసలు చేపల పులుసులో ఆ పచ్చిమిరపకాయకే ఫ్యాన్స్ ఉంటారు. నేను తింటాను బాగా.
చాలా చాలా బాగుంది. నేనైతే ఏమండి, పావని పాపం ఫిష్ ఫ్రై చేస్తుంది కదా, మధ్యలో వచ్చింది నా కోసం, ఆకలి వేసేస్తుందంటే అది అవుతుంది. అది సాయంత్రం ఎప్పటికప్పుడు తింటాను. ఇంకా మళ్ళీ అన్నం వేయించుకొని పులుసు వేసుకొని మెదలకుండా ప్రశాంతంగా తినేస్తానండి. ఓకేనా? రేపు ఇంకొక కొత్త వీడియోతో కలుద్దాం మరి. బాయ్.
బాయ్ అండి.